Hi viewers, welcome to Filmibeat. Young hero Kiran Abbavaram ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. తాజాగా విడుదలైన K-RAMP సినిమాతో మళ్లీ హిట్ ట్రాక్ ఎక్కాడు. ఈ సినిమా మొదటి రోజే మంచి టాక్ తెచ్చుకొని బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా కిరణ్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొని కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. Kiran Abbavaram పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని అనే విషయం మనందరికీ తెలిసిందే. అవకాశం దొరికినప్పుడల్లా పవన్ కళ్యాణ్ పై తనకు ఎంత అభిమానముందో తెలియజేస్తూనే ఉంటాడు ఈ హీరో. అయితే తాజా ఇంటర్వ్యూలో మాత్రం ఆయన కాస్త భిన్నంగా స్పందించడం ఆసక్తి రేపుతోంది. పవన్ కళ్యాణ్ సినిమాలో అవకాశం వస్తే మీరు నటిస్తారా అన్న ప్రశ్నకు ఆయన సమాధానమిస్తూ, థియేటర్లలో పవన్ కళ్యాణ్ సినిమాలు చూసి ఎంజాయ్ చేసేవాడిని, రైటర్ కావాలన్న లక్ష్యంతో సినీ ఇండస్ట్రీలోకి వచ్చాను, అనుకోకుండా హీరో అయ్యాను, వరుస సినిమాలతో ఇండస్ట్రీలో నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నా, ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ సినిమా అయినా సరే క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించడానికి అంగీకరించను, ఒకవేళ ఆ పాత్ర నేను తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అనే స్థాయిలో ఉంటే మాత్రమే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పాడు Kiran Abbavaram. ఈ కామెంట్స్ పై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు ఆయన ధైర్యాన్ని మెచ్చుకుంటుండగా మరికొందరేమో ఇన్నాళ్లు పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని స్థాయి పెరిగాక బిల్డప్ ఇస్తున్నాడని కామెంట్లు చేస్తున్నారు. అయితే Kiran Abbavaram తన మనసులోని ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడని, ఆ మాత్రం దానికే ట్రోలింగ్ చేయడం కరెక్ట్ కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇక Jains Nani దర్శకత్వంలో తెరకెక్కిన K-RAMP సినిమా ఫస్ట్ షో నుంచే మంచి టాక్ తెచ్చుకొని పాజిటివ్ రివ్యూలతో దూసుకుపోతోంది. మూవీ టీం వెల్లడించిన ప్రకారం K ramp first day world wide గా నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసింది. ఇండియా వ్యాప్తంగా రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు నెట్ వసూళ్లు సాధించగా, తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయల నుంచి ఒకటి పాయింట్ ఆరు కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చినట్లుగా శాక్నిల్క్ నివేదిక తెలిపింది. ఫస్ట్ డే తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ ఆక్యుపెన్సీ ముప్పై ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం నమోదైంది. ఇక వీకెండ్ కారణంగా కలెక్షన్లు మరింత పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.